దేవి నారాయణీ నమోస్తుతే.
లక్ష్మీనారాయణభ్య నమః ఉమామహేశ్వరభ్య నమః హిరణ్యగర్భాభ్య నమః నమో నమః. ఓం
దందో మాయాంతరాయాచ బాహ్యాలక్ష్మీ ఉపైతు మాం దేవః సఖ కీర్తి చ వర్ణా సహ ప్రాదుర్భూతోస్తి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
ఉపైతు మాం దేవసఖా కీర్తిమనః సహ ప్రాదుర్భూతోస్మి శుద్ధే వాసామానం దేశమాలక్ష్మీనాశం అభూతం వృద్ధిం చ సర్వాన్ని దదదో. ఓమజాః నమోస్తు భగవన్ విశ్వేశ్వర మహాదేవాయ నమో నమః. త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాయ రుద్రాణీలకంఠ మృత్యుంజయ సర్వేశ్వరః సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. ఓం యస్యవో నామ రూ
గ్రహానుకూల ప్రాప్త్యర్థం నూతన ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రి ప్రారంభోత్సవ సమయ యథాశక్తి శ్రీ మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి స్వరూపస్య శ్రీ లక్ష్మీదేవత గణపతి దేవత పూజాంకరి భవాత్మనః తదో విశ్వజాగ్రామాత్.
అన్నా భగవాన్ అన్న, భగవాన్ అన్న, భగవాన్ అన్న, కొబ్బరికాయలు కొడతాం కానీ కొద్ది వెనక జరిగితే సార్కి అడ్డం ఉంటుంది అన్న. కొద్ది వెనకకి రండి, వెనకకి రండి, వెనకకి రండి ఇంకా.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం.
అన్న మీరు కొద్ది వెనక జరగండి.
శాంతి శాంతి శాంతి. ఓం సాదృశాः పురుషాः సహస్రాక్ష సహస్రపాత పురుషవత్వాచ్చరిష్టశరీరం పురుష ఏవేదం సర్వం.
D D D M H O.
తాని కర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమాం సజంతే యత్ర భూత్ వాస్తోస్పదే ప్రధ్యానే
ఇంకోసారి భూమి పూజ కాకుండా మొక్కుతాను.
యత్తే మహే ప్రతిదన్న జిషన్న ఏతిద్యుపదే శం చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం హిరణ్యవర్ణాః మరణీం సర్వతస్రజం సంగ్రామిరణ్మే లక్ష్మీ అశ్వాపూర్వాపమాధ్యామస్థిరాజా ప్రబోధైః శ్రియాం జగత్వేః శ్రీర్మాహాదేశం కాస్పోస్తిమిరణ్య ప్రాకారామార్ద్రజంతే
శ్రియం దేవీ ముపాహే శ్రీమాదేవి తిష్టాం కాసో
అవి చెట్లు ఉన్నాయి కదా.
పద్మేః స్థితాం పద్మపర్ణాంతామక్వే శ్రియం చంద్రాం ప్రభాసం అసంచంద్రం లోకే దృష్టావతారం తాం పద్మినీం శరణం ప్రపద్యే. ఆలక్ష్మిర్మేన అసలు పక్కన పోయండి, పక్కన పోయండి. ఆలక్ష్మిర్మేనాస్తాన్ వర్ణేః ఆదిత్యవర్ణేః తపసో దాదా వనస్పతిస్థవృక్షోద్భవః అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తస్తు. నక్షత్రం ఓం శతమానం భవతి శతాయు.
ఉంది కానీ మరి దాన్ని షిఫ్ట్ చేస్తే కానీ ఇక్కడ మొత్తం ఈ బిల్డింగ్ మనకు ఇప్పుడు పెద్ద బిల్డింగ్ ఇది డెబ్బై ఐదు seventy five thousand square feet అనమాట. అంటే ఒక్కొక్క ఫ్లోర్ ఇరవై ఐదు వేల చదరపు అడుగులు వస్తుంది. సో దాంతోపాటు మన ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్ కావాలా, మనకు మార్చరీ కానీ అంబులెన్స్ స్టాండ్ కానీ ఇంకా అన్ని రకాలుగా ఫుల్ పేజ్డ్ ఒక వంద బెడ్ల హాస్పిటల్ ఉండి మనకు కావాల్సిన వసతులన్నీ కావాలంటే ఐదు ఎకరాలు ప్లేస్ అవసరం ఉంటుంది. అయితే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కొంతమంది ఏంటంటే ఏదో ఎలక్షన్లు వచ్చినాయి కదా ఆగమాగం మరి చేద్దామని చెప్పి ఏదో కాలేజ్ గ్రౌండ్లో ఒకటి వేసిండ్రు. అక్కడ తీరా చూస్తే అది junior college ground, degree college ఉంది. ఆ ఉన్న భూమి హాస్పిటల్ తీసుకుంటే మరి ఈ భూమి ఏమవుతుంది, మళ్ళీ దీనికి వేరేది వాడుకోకుండా బాగుండదని చెప్పి మన ఆ భూమి అది హాస్పిటల్ మన కాలేజ్ వాళ్ళకి ఇచ్చి ఇక్కడ మరి కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసి ఇక్కడ మనం ఇక్కడ ఉన్న హాస్పిటల్ కూడా బీసీ వెల్ఫేర్ కదమ్మా, B C hostel, boys hostel, B C boys హాస్టల్లో కొంచెం ప్లేస్ ఉంది, ఖాళీ ఉంది మరి అన్నప్పుడు దాంట్లో ఈ హాస్పిటల్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల ఆక్సిజన్ కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కానీ ఇవన్నీ కూడా అక్కడ చేపించి మళ్ళీ ఈ బిల్డింగ్ అక్కడ షిఫ్ట్ చేయడానికి పర్మిషన్ తీసుకొని అవసరమైతే ఈ బిల్డింగ్ కూడా డిస్మాంటిల్ చేసి ఇక్కడ ఒక కొత్త బిల్డింగ్ కట్టాలి ఐదు ఎకరాలలో. ఎందుకంటే ఇది చుట్టూరు ఒక యాభై గ్రామాలు ఉన్నాయి. రాబోయే కాలంలో మనందరూ అంటే ప్రభుత్వం మనది ఉంది కాబట్టి మరి ఇక్కడ మున్సిపాలిటీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఎప్పటికి కూడా గతంలో ఇంకా మన మన భవిష్యత్తులో ఇంకొక ముప్పై నుండి నలభై సంవత్సరాల వరకు కూడా ఇబ్బంది కాకుండా ఉండడానికి అవసరం ఉంటే ఇంకా పెంచుకోవడానికి కెపాసిటీ ఇక్కడ ఐదు ఎకరాలలో మనం చేసుకుంది. ఇదంతా ప్రాసెస్ జరిగింది మనం వచ్చిన మూడు నెలల్లోనే. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇక్కడ హాస్పిటల్ ఖచ్చితంగా నిర్మించాలన్నప్పుడు ఇవన్నీ అడ్డంకులు కూడా మరి ఎంఆర్ఓ గారు, మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా సహకరించారు. ఇవన్నీ జరిగిపోయినాయి. కలెక్టర్ గారి సహకారం సహకారంతో మనకు మన కమిషనర్ హెల్త్ కూడా మా ఫ్రెండే ఉన్నాడు అజయ్, నేను డాక్టర్ కాబట్టి వీడు కొంచెం సులువు అయింది ఇదంతా. సో అల్టిమేట్గా ఇలా మనం భూమి పూజ చేసుకున్నాము. మన కాంట్రాక్టర్ కూడా కరుణాకర్ గారు, ఆయన చాలా పెద్ద కాంట్రాక్టర్, చాలా బిల్డింగ్లు కట్టిండు. నాకు చెప్పాడు పదిహేను నెలలు కట్టిస్తా సార్ మీకు అని. నాకు నచ్చింది. సరే పదిహేను నెలలు కాకుండా పద్దెనిమిది నెలలు అయితే ఇవాళ భూమి పూజ చేసుకున్నాం. మనకు ఖచ్చితంగా ఒక సంవత్సరంన్నర లోపల మళ్ళీ ఇది మనము హాస్పిటల్ ఇనాగ్రేషన్ కూడా పెట్టుకున్నాం హెల్త్ మినిస్టర్ గారితో. మరి మన హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడినప్పుడు ఆయన అన్నాడు, ఎలక్షన్ కూడా వస్తుందేమో, మరి నాకు సంగారెడ్డిలోనే అక్కడ మా కాన్స్టిట్యున్సీలో మా జిల్లాలోనే చాలా పనులు ఉన్నాయి, నేను వస్తాను అన్న భూపతి నువ్వు కానిచ్చేయనంటే ఆయన పర్మిషన్తో మనం ఇలా ఫౌండేషన్ వేసుకోవడము, భూమి పూజ చేసుకోవడం కూడా జరిగింది. అంటే ఈ విధంగా ఎన్ని అడ్డంకులు ఉన్నా ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇది ముప్పై మూడు కోట్లది. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, general medicine, gynaecology, x-ray, ultrasound, వంద బెడ్ల ఆసుపత్రికి ఏ కావాలో అది అదే ఐదు వందల రూపాయలకే ముందు అసలు దీపం కింద గారే మొత్తం అందరూ ఎవరు కట్టెలపై వాడద్దు, మరి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మన దెబ్బతింటుంది, మన దెబ్బతింటుంది. దీపం పథకం ప్రారంభించి అప్పుడు నాలుగు రూపాయల సిలిండర్ ఇచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇవాళ పన్నెండు వందలు మొన్న ఏదో ఎన్నికలు వస్తున్నాయని చెప్పి వందలు తగ్గించింది, కానీ ఇవాళ ప్రతి దానికి ఐదు వందలు సిలిండర్ ఇస్తాం. సీఎం తర్వాత మేము డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాం, దళితులకు మూడు ఎకరాలు ఇస్తారు, ఇంటింటి మన్నారు ఉద్యోగాలు రాకుండా చేసిండ్రు, ఒక ఒక ఉద్యోగం పేపర్ చేసి రాసిండ్రు. ఇవాళ వచ్చిన తర్వాత తెలుగు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ టీచింగ్ కానీ మొత్తం ముప్పై ఉద్యోగాలు మనం చేసి ఉండాలి. నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఇస్తే ఉద్యోగం వస్తుంది. అంటే అపాయింట్మెంట్స్ ఇచ్చిన మీలాగే కూడా పేపర్ అమ్ముకొని ఇలా ఇట్లా కార్యక్రమాలు జరుగుతామని మన మన ముఖ్యమంత్రి రెడ్డి అక్కడ మంచిగా ఇస్తారు, ఇందిరా ఇస్తున్నారు. ఒక రైతు బంధు పేరు మీద రైతులకు రావాల్సిన అన్ని కూడా కట్ చేసిర్రు. ఇవాళ రైతుకు పంట పండించే పంట బీమా కానీ, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ కానీ, పనిముట్ల మీద సబ్సిడీ కానీ, ఫర్టిలైజర్ మీద కానీ, సీడ్ మీద కానీ ఏమీ లేకుండా అన్నీ కూడా కట్ చేసి ఒక రైతు బంధు పేరు మీద ఐదు లక్షలు ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇవాళ రైతుకు పంట గిట్టుబాటు ధర ఇవ్వాలని అంటే పది పది కిలోలు కట్ చేస్తున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, రైతులకు గిట్టుబాటు ధర రావాలనంటే ఈ మధ్యవర్తులు కాదు, ఈ చీకటి బిల్లులు బీజేపీ వాళ్ళు తెచ్చినటువంటి బిల్లులు కాదు, మనకి ఇవాళ రైతుల గిట్టుబాటు ధర చట్టబద్ధం తేవాల పార్లమెంట్లో అని అడుగుతా ఉన్నాం. దానికి బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. ఇంతకుముందు రైతులకు వ్యతిరేకంగా ఒక నల్ల చట్టాలు తెచ్చారు. దానికి కొన్ని వేల మంది రైతులు ఢిల్లీలో ధర్నాలు చేసి వేల మంది రైతులు చనిపోయినటువంటి సందర్భం.
నేను చెప్తా ఉన్నా కదా, భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక చట్టం తెచ్చిన తర్వాత దాన్ని యాజ్ it ఈస్గా వాపస్ తీసుకున్న చరిత్ర ఓన్లీ బీజేపీ ప్రభుత్వంలోనే ఉన్నది. రైతులకు సంబంధించినది ఏదైనా చట్టం తెస్తారు, దాన్ని అమెండ్మెంట్ చేస్తారు, చేంజ్ చేసి మార్పులు చేర్పులు చేస్తారు. కానీ రాజ్యసభలో లోక్సభలో చట్టం అయిన అంటే పాస్ అయిన తర్వాత అది ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టిన తర్వాత గెజెట్ ఏర్పడిన తర్వాత కాన్స్టిట్యూషన్లో చేంజ్ వచ్చిన తర్వాత దానిలో అమెండ్మెంట్ అయిన తర్వాత ఒక ఒక చట్టం ఏర్పడిన తర్వాత దాన్ని మళ్ళీ తీసేయడానికి మళ్ళీ చట్టం పెట్టిరు. ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడ జరగలేదు ఎక్సెప్ట్ ఎక్సెప్ట్ మోడీ ప్రభుత్వం తప్పితే. అలాంటి నల్ల చట్టాలు తెచ్చినటువంటి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇవాళ మీరు రైతులకు గిట్టుబాటు ధర కావాలా, మీరు అసలు పార్లమెంట్లో బిల్లు పెట్టండి అని అంటే దాని మీద సపోర్ట్ చేస్తలేరు. ఎవరో అదానికో అమ్మ అంబానికో లేకుంటే వాళ్ళ గోడౌన్స్ ప్రైవేట్ అంటే ఏమంటారు దాన్ని, ఈ వ్యవసాయాన్ని కార్పొరేట్ సెక్టర్ కార్పొరేట్ వ్యవసాయం పేరు మీద వాళ్ళకి అమ్మాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అని తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మొట్టమొదటి రాష్ట్రం అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీ బీసీ కులాలకు సంబంధించిన జనగణన నిర్మించాలా, దాన్ని అంటే చేయాలా, వాళ్ళకు వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళ ఆస్తులు ఏంది, వాళ్ళ చదువు ఏంది, వాళ్ళ వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళ ఎంతమంది వాళ్ళ ఇన్కమ్ ఎంత, నెలవారీ స్టడీ చేయడానికి బీసీ జనగణన అంటే దానికి కూడా బీజేపీ సపోర్ట్ చేస్తలేదు. ఏమనంటే నేనే బీసీ ఉన్నా కదా మోడీ అంటారు. అంటే మోడీ ఒక్కడు బీసీ ఉంటే సరిపోతుంది, అందరు బీసీలకు న్యాయం జరగాలి కదా. ఇవాళ అరవింద్ అంటుండు. అందుకనే ఇవాళ బీసీ జనగణన చేయడమే కాకుండా నిన్ననే ప్రభుత్వం అనౌన్స్ చేసి మీరు అందరూ కూడా గమనించండి, పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసాం. ప్రతి బీసీ కులానికి సపరేట్గా ఫండ్ పెట్టి వాళ్ళ స్థితిగతులు అంతా అయిన తర్వాత వాళ్ళకి అవసరాన్ని బట్టి వాళ్ళ ఒక్కొక్క వృత్తికి ఒక అవసరం ఉంటుంది. ఇవాళ పద్మశాలిస్ ఉన్నారు వేవర్స్, వాళ్ళకి అవసరాలు వేరే ఉంటాయి. అదే గౌడ ఉన్నారు, గౌడ అవసరాలు వేరే ఉంటాయి. సో వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళ వృత్తులను బట్టి వాళ్ళ పేరు మీద కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి స్పెషల్ ఫండ్ ఇచ్చి వాళ్ళ అవసరాలు తీర్చేటట్టు వాళ్ళకి ఉపాధి కల్పన, వాళ్ళ జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతోనే పదహారు కార్పొరేషన్లు ఏకకాలంలో ఏర్పాటు చేసామంటే అది మామూలు విషయం కాదు. ఇట్లా ఇవాళ నిన్న కాక మొన్న ఇంకా స్త్రీ శక్తి మీటింగ్ కూడా అయింది, మీకు అందరు కూడా తెలుసు. నిన్ననే నేను మీటింగ్లో కూడా ఉన్నా. నేను లక్ష మంది మహిళలతోని మీటింగ్ పెట్టడం అనేది చరిత్ర తెలంగాణలో కాదు, నేనైతే చూడలే. అక్కడ ఏమన్నారు, ఒక లక్షకు కోటి మంది గ్రూప్ మహిళలు ఒక గ్రూపులలో తయారు కావాలా, పది మందికి ఒక గ్రూప్ అనుకుంటే ఇవాళ అరవై మూడు లక్షల మంది మాత్రమే గ్రూపులలో ఉన్నారు. ఇంకా నలభై వేల వేల మంది నలభై లక్షల మంది గ్రూపులో చేరి కోటి మందితోని మహిళా శక్తి పేరు మీద ఇక్కడ గ్రూపులు ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క గ్రూపుకు కోటి రూపాయలు, పది లక్షలు కాదు. ఇంతకుముందు ప్రభుత్వం పది లక్షలు అన్నది, కానీ పది లక్షలు కాదు కదా, ఒక రూపాయి ఇవ్వలే, ఉల్టా మితికి జీరో మితి పోయి చారణ మితి అయింది, చారణ మితి పోయి ఇంకా మితికి మితి అయింది.